Welcome to govt employee news. రాష్ట్రంలో ఈ నెల 11న జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో ఓటు వేసేందుకు ఉద్యోగులకు వేతనంతో కూడిన సెలవును వర్తింపజేయడం జరుగుతుందని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి గోపాలకృష్ణ ద్వివేది తెలిపారు. మంగళవారం ఆయన ఓ ప్రకటన విడుదల చేస్తూ 1951 ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం లోక్సభ లేదా శాసనసభకు జరిగే పోలింగ్ సందర్భంగా ఎన్నికల రోజున వ్యాపార, వర్తక, పారిశ్రామిక సంస్థలలో లేదా ఇతర సంస్థలలో పనిచేస్తున్న అర్హత గల ఓటర్లందరికీ సెలవు ప్రకటించడం జరుగుతుందన్నారు. ఆయా జిల్లా కలెక్టర్లు ఈ నెల 11న సెలవు మంజూరు చేస్తూ ఉత్తర్వులను జారీ చేయనున్నారు. ఈ నిబంధనలను ఉల్లంఘిస్తే చట్టానికి లోబడి అటువంటి సంస్థలు, కార్యాలయాలపై చర్యలు తీసుకోవడానికి పూర్తి అధికారాలు జిల్లా కలెక్టర్లకు ఉన్నాయని ద్వివేది తెలిపారు. చట్టంలోని 135B section ప్రకారం ఎన్నికల రోజున ఉద్యోగులకు వేతనంతో కూడిన సెలవు మంజూరు చేయడం జరుగుతుందన్నారు. అందుకు అనుగుణంగానే వ్యాపార, వర్తక, పారిశ్రామిక, ఇతర సంస్థలలో పనిచేస్తున్న ఉద్యోగులు లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభ జరిగే ఎన్నికలలో ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకునేందుకు ఎన్నికల రోజున సెలవును మంజూరు చేయాలన్నారు. సదరు చట్టంలోని 1వ ఉప విభాగాన్ని అనుసరించి మంజూరు చేసిన సెలవుకు గాను అట్టి వ్యక్తిని వేతనాన్ని తగ్గించడం కానీ లేదా కోత విధించడం చేయరాదన్నారు. సాధారణంగా అటువంటి రోజుకు వేతనాలు ఇవ్వనట్టి ప్రాతిపదికన ఆ వ్యక్తిని నియమించినట్లయితే ఆ రోజుకు సెలవు మంజూరు కాకపోతే ఆ వ్యక్తి డ్రా చేసే వేతనాన్ని అట్టి రోజుకు అదనంగా చెల్లించాల్సి ఉంటుందన్నారు. 1వ, 2వ ఉపవిభాగాలలోని నిబంధనలను యజమాని ఉల్లంఘించినట్లయితే అట్టి యజమానికి జరిమానా విధించడం జరుగుతుందన్నారు. సంస్థకు ప్రమాదం లేదా గణనీయమైన నష్టం వాటిల్లే అవకాశం ఉన్నటువంటి సంస్థలకు ఈ నిబంధన వర్తించదన్నారు.